మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రూని క్యాలెండర్ వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనము. అందరితోనూ సమాధానమును పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు. ఈ ఉదయకాల సమయంలో మన కొరకే దేవుడు సిద్ధపరిచినటువంటి లేఖన భాగము ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది. పరిశుద్ధత లేకుండా దేవుని చూడటము అసాధ్యము. అందరితోనూ సమాధానము కలిగి ఉండండి, అందరితోనూ పరిశుద్ధముగా జీవించడం కొరకై ప్రయత్నం చేయుడి. పరిశుద్ధత లేకుండా ప్రభువును చూడలేడు. పరిశుద్ధత కలిగినటువంటి వారముగా ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు అంటున్నటువంటి మాటలు, దేవుడు తన స్వరమును వినిపింపచేస్తూ ఉన్నాడు. పరిశుద్ధత కలిగి ఉండాలి, అందరితో సమాధానముగా ఉండాలి, పరిశుద్ధత కలిగినటువంటి జీవితము జీవించాలి. మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 14వ వచనంలో, నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి. మన దేవుడు పరిశుద్ధత కలిగినటువంటి దేవుడు, ఏ పాపము లేనటువంటి దేవుడు, ఏ దోషము లేనటువంటి దేవుడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 26వ వచనంలో ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నటువంటి వాడు మన దేవుడు. అంత పరిశుద్ధత కలిగినటువంటి దేవుడు. నిర్గమకాండము 15వ అధ్యాయము 11వ వచనంలో, యెహోవా, వేల్పులలో నీ వంటి వాడు ఎవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహానీయుడవు అని మోషే గారు అంటున్నటువంటి మాటలు మనకు తెలుసు. మన దేవుడు పరిశుద్ధత కలిగినటువంటి దేవుడు. మన ప్రభుని యేసుక్రీస్తు వారు పరిశుద్ధత కలిగినటువంటి దేవుడు, ఏ పాపము చేయలేనటువంటి వాడు, ఏ పాపము లేనటువంటి వాడు. తన నోటి ద్వారాగా, తన చూపు ద్వారాగా, ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క క్రియల ద్వారాగా ఏ పాపము లేనటువంటి దేవుడు. నాలో పాపమున్నదని ఎవడు స్థాపించగలడు అని యోహాను సువార్త 8వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. సవాలేస్తూ వచ్చాడు. అంత పరిశుద్ధత కలిగినటువంటి దేవుడు. కాబట్టి పరిశుద్ధత కలిగినటువంటి దేవుణ్ణి మనము సేవిస్తున్నటువంటి వారముగా ఎలా ఉండాలి అని అంటే, పరిశుద్ధత కలిగినటువంటి వారుగా ఉండాలి. మీరు పరిశుద్ధత కలిగినటువంటి వారుగా ఉంటేనే నన్ను చూస్తారు. పరిశుద్ధత లేకపోతే నన్ను చూడలేరు. మీ యొక్క తలంపులు, మీ ఆలోచనలు, మీ క్రియలు, మీ మాటలు, మీ నడతలు, మీ మార్గములు ప్రతీది పరిశుద్ధమైనటువంటివిగా ఉండాలి, ప్రీతికరముగా ఉండాలి, యోగ్యకరముగా ఉండాలి, నాకు మెప్పుడు కలిగించేటువంటివిగా ఉండాలి, పరిశుద్ధత కలిగినటువంటి వారుగా ఉండాలి. నేను పరిశుద్ధుని గనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి. పరిశుద్ధత లేకపోతే నన్ను చూడలేరు.
మన జీవితంలో పరిశుద్ధతను కాపాడుకోవటము చాలా అవసరము. మనకు ఆదికాండము 39వ అధ్యాయంలో ఒక భక్తుడు కనిపిస్తూ ఉంటాడు, యోసేపు గారు కనిపిస్తూ ఉంటారు. తన పరిశుద్ధత కొరకై కాపాడుకొనుటకై ఎంతో ప్రయాసపడినాడు. తన చుట్టూ ఎంతో అపవిత్రమైనటువంటి జీవితము కనిపిస్తూ ఉన్నది. తన పరిసర ప్రాంతాలను పాపము తన దగ్గరికి వచ్చింది. అయినను సరే పాపము నుంచి దూరముగా పారిపోతూ వచ్చాడు. నా దేవునికి నేను విరోధముగా పాపము చేయను, పరిశుద్ధత కావాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి. తిమోతితో కూడా పౌలు గారు అంటాడు, నువ్వు యవనేచ్ఛల నుంచి పారిపోమ్ము అని అంటా ఉంటాడు. రెండవ తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయంలో 22వ వచనంలో మనం చూస్తూ ఉంటాము. మన జీవితంలో పరిశుద్ధతను కాపాడుకోవాలి, అపవిత్రతకు దూరముగా ఉండాలి. అపవిత్రత కలిగినటువంటి పరిసర ప్రాంతాలలో మనము దూరముగా పారిపోయే వారముగా ఉండాలి. ఆ ప్రదేశాల్లో ఉండకూడదు, ఆ వాతావరణము దగ్గర ఉండకూడదు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చోటును కూర్చునక దీవరాత్రము దేవుని యొక్క ధర్మశాస్త్రము ధ్యానించాలి. మన యొక్క పాపపు జీవితము పోవాలి అని అంటే నిత్యము, అనుదినము, అనుక్షణము వాక్యమును ఆధారము చేసుకుని జీవించాలి. వాక్యమును ధ్యానించుకునేటువంటి వారముగా ఉండాలి. పరిశుద్ధత కావాలి అని అంటే వాక్యముతో ఎక్కువ సహవాసము చేయాలి, వాక్యమును ఎక్కువ ధ్యానించాలి, వాక్యమును పదే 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 మనము చదువుకున్నటువంటి వారముగా ఉండాలి. అప్పుడు ఈ లోకానికి మనము దూరంగా ఉంటాము. ఈ లోక ఆశలకు, ఈ అపవిత్రమైనటువంటి కోరికలకు మనము దూరంగా పారిపోయేటువంటి వారముగా ఉంటాము. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయంలో మనము చూస్తాము మోషే గారి జీవితము. అల్పకాల పాప భోగాల కంటే క్రీస్తు నిమిత్తమే గొప్ప నింద గొప్ప భాగ్యమని అనుకుంటూ ఉంటాడు. అల్పకాల పాప భోగము అది వద్దు నాకు, క్రీస్తు యొక్క నింద గొప్ప భాగ్యము, దేవుని యొక్క ప్రజలతో శ్రమ అనుభవించడం నాకు మేలు అని మోషే గారు అంటూ వచ్చారు. కాబట్టి మన జీవితంలో పరిశుద్ధత కొరకై క్రయం చెల్లించేటువంటి వారముగా ఉండాలి. పరిశుద్ధత కొరకై ప్రయాసపడేటువంటి వారముగా ఉండాలి. పరిశుద్ధతను కాపాడుకొనుటకు మనం మన ఘటమును కాపాడుకోవాలి.
మొదటి తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయంలో 4వ వచనంలో పరిశుద్ధతను కలిగి ఉండటము దేవుని చిత్తము అని అక్కడ మనము చూస్తూ ఉంటాము. పరిశుద్ధత కలిగి ఉండటము దేవుని చిత్తము. మన జీవితంలో ప్రతీది పరిశుద్ధత కలిగినటువంటిదిగా ఉండాలి. రోమపత్రిక 6వ అధ్యాయంలో మనము చూస్తే, మీకు అవయవాలను నీతి సాధనాలుగా ఉపయోగించుకునండి, దుర్నీతి సాధనాలుగా ఉపయోగించుకునవద్దు, అపవిత్రమైనటువంటి వాటి కొరకు ఉపయోగించుకోవద్దు. నీతి సాధనాలుగా, ఉపయోగకరమైనటువంటి పాత్రలుగా మీ అవయవాలను ఉపయోగించుకుంటూ రావాలి. అలాగా మనను దేవుడు సిద్ధపరిచినటువంటి వాక్యాలు ఎన్నో ఉన్నాయి. ఈ ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకోవడం చాలా అవసరము. మన జీవితంలో పరిశుద్ధతను కోల్పోయినామా? పరిశుద్ధత లేకుండా జీవిస్తూ ఉన్నామా? ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధత కలిగి ఉండండి. పరిశుద్ధత కలిగి ఉంటే ప్రభువును చూస్తాము, దేవుని స్వరమును వింటాము, దేవుని స్వరూపంలోనికి మార్చబడతాము. పరిశుద్ధత కలిగి ఉంటే మన యొక్క బ్రతుకులు మార్చబడతా ఉంటాయి. మన జీవితములను దేవుడు మేలుకరంగా దీవించి ఆశీర్వదించి అనేకమైనటువంటి మేలులతో తృప్తిపరిచేటువంటి దేవుడుగా ఉంటాడు. ఈ పరిశుద్ధత లేకపోతే మనము దేవునికి ప్రీతికరమైనటువంటి జీవితము జీవించలేము. పరిశుద్ధత లేకుండా దేవునితో సహవాసం చేయలేము. పరిశుద్ధత లేకుండా దేవునితో మాట్లాడలేము. పరిశుద్ధత లేకుండా ప్రార్థన చేయలేము. పరిశుద్ధత లేకుండా దేవునికి మందిరానికి రాలేము. పరిశుద్ధత కలిగినటువంటి జీవితం ఉంటే మన యొక్క జీవితము ఎంతో సమాధానముగా ఉంటుంది, సంతోషముగా ఉంటుంది, పరిశుద్ధముగా ఉంటుంది. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకే సిద్ధపరిచినటువంటి లేఖన భాగాలు, పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి ఎవరు చూడలేరు, ప్రభువుని ఎవరు చూడలేరు. పరిశుద్ధత కలిగి ఉండాలి. మన జీవితము, మన చూపులను పరిశుద్ధముగా కాపాడుకోవాలి, మన తలంపులను పరిశుద్ధముగా కాపాడుకోవాలి, మన యొక్క క్రియలను పరిశుద్ధముగా జీవించడానికై ప్రయాసపడుతూ రావాలి. మన మార్గములు ప్రతీది పరిశుద్ధమైనటువంటి మార్గములుగా ఉండాలి. అపవిత్రమైనటువంటి మార్గాలలోనికి వెళ్ళేటువంటి వారముగా ఉండకూడదు. అపవిత్రమైనటువంటి ఛాయల్లోనికి, అపవిత్రమైనటువంటి మార్గములోనికి అక్కడ నిలవకూడదు, అక్కడ ఉండకూడదు. వాటి నుంచి దూరముగా పరిగెత్తేటువంటి వారముగా ఉండాలి. ఇలా ఉంటే మన జీవితము ఎంతో సమాధానకరముగా ఉంటుంది, మన హృదయం ఎంతో సమాధానకరముగా ఉంటుంది. అందుకని ఏమంటూ ఉంటాడంటే ఇక్కడ, మీరు అందరితోనూ సమాధానముతో పరిశుద్ధతను కలిగినటువంటి వారుగా ఉండటానికి ప్రయత్నం చేయండి. మన జీవితంలో సమాధానం ఉంటే, దేవుని యొక్క సమాధానము మన హృదయంలో ఉంటే ఆటోమేటిక్గా మనము పరిశుద్ధత కలిగినటువంటి వారముగా ఉంటాము.
సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు. మన హృదయం ఎప్పటికప్పుడు సమాధానముగా ఉంటే, మన హృదయంలో ఎప్పటికప్పుడు దేవుని వాక్యమును ఉంచుకొని సమాధానముగా ఉంటే పరిశుద్ధతను కాపాడుకోవటానికి మనకు దేవుడు ఎంతో అవకాశం ఇస్తూ ఉంటాడు. పరిశుద్ధతను కాపాడుకోవటానికి ఎంతో అనేకమైనటువంటి మార్గాలు దేవుడు తెరుస్తాడు. సమాధానము కలిగినటువంటి వారముగా ఉండాలి. అందరితోనూ ప్రతి ఒక్కరితోనూ సమాధానము కలిగినటువంటి వారముగా ఉండాలి. ఈ హృదయము పరిశుద్ధముగా ఉంటే, దేవుని ఆలయముగా ఉంటే, దేవుని యొక్క మందిరముగా ప్రతిష్ఠించుకుంటే ఆటోమేటిక్గా మన హృదయంలో సమాధానముగా ఉంటుంది. తద్వారా మన హృదయంలో చేదైనటువంటిది ఏదీ లేకుండా పరిశుద్ధత మాత్రమే ఉంటుంది. అందుకని ఇక్కడ ఏమంటూ ఉంటాడంటే, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 15వ వచనంలో, మీలో ఎవడైనా దేవుని కృపను పొందకుండా తప్పిపోనేమో అనియు చేదైన వేరు ఏదైనాను మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోదురేమో అని. చేదైనటువంటిది మన హృదయంలో ఉన్నదనుకోండి, చేదైనటువంటిది ఏదైనా మనల్ని ఏలుబడి చేస్తూ ఉన్నది అనుకోండి, పాపము మనల్ని ఏలుబడి చేస్తూ ఉంటుంది అనుకోండి, పాపముతో మనం జీవిస్తూ ఉన్నామనుకోండి, మనము పరిశుద్ధతను కాపాడుకోలేము. చేదైనటువంటిది ఉంటే మన జీవితంలో, మన హృదయంలో పరిశుద్ధత ఉండదు. అందుకనే అన్నిటికంటే మోసకరమైనటువంటిది ఈ హృదయము, బహు భయంకరమైనటువంటిది, వ్యాధి కలిగినటువంటిది. దీన్ని బాగు చేసేటువంటి వాడు ఎవరూ లేరు. ఈ హృదయంలో అనేకమైనటువంటి ఊహలు ఎప్పుడు చెడ్డవిగానే ఉంటాయి, బాల్యము నుంచే చెడ్డవిగానే ఉంటూ ఉన్నాయి. అందుకే నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము, నీ హృదయములో నా వాక్యమును భద్రము చేసుకో, నీ హృదయమున పలక మీద నా వాక్యమును ఉంచుకో, అప్పుడు పరిశుద్ధమైనటువంటి ఆలయముగా నీది మార్చబడుతూ ఉంటుంది. నీ హృదయము పరిశుద్ధమైనటువంటి ఆలయముగా మార్చబడి నేను నివాసము చేసేటువంటి వాడుగా ఉంటాను అని ప్రభుని యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నటువంటి మాటలు. ఈ ఉదయకాల సమయంలో ఈ చేదైనటువంటి వేరు మనలో ఏమైనా మొలిచిందేమో, అపవిత్రత కలిగినటువంటి జీవితం ఉన్నదేమో సరి చేసుకోవటానికి దేవుడు చక్కటి అవకాశం ఇస్తూ వచ్చాడు. చేదైనటువంటి వేరును తొలగించుకోవటానికి ఈ లోకంలో అల్పకాల పాప భోగము కంటే, ఈ లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవపుట డమము కంటే చేదైనటువంటిది ఏదైనా ఉండటము అది దేవునికి ఇష్టమైనటువంటిది కాదు, దేవుని చూడలేము. వీటన్నిటిని తొలగించుకొని పరిశుద్ధత కలిగినటువంటి వారముగా ఉండి దేవుని చూసేటువంటి వారముగా, ప్రభుని యేసుక్రీస్తుని చూసేటువంటి వారముగా, ఆయన స్వరూపంలోనికి మార్చబడేటువంటి వారముగా, ఆయన పోలికలోనికి మార్చబడేటువంటి వారముగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన స్వరమును మనం గ్రహించి, ఆయన స్వరమును మనము ఆలకించి వాక్యానుసారంగా జీవించేటువంటి వారముగా ఉండాలని దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నటువంటి మాటలను మనము జ్ఞాపకము చేసుకొని వాక్యానుసారముగా జీవించాలి, పరిశుద్ధత కలిగి జీవించాలి. ఒకవేళ మన హృదయాలు అపవిత్రమైనటువంటి జీవితముతో ఉన్నదేమో, అపవిత్రమైనటువంటి తలంపులతో, అపవిత్రమైనటువంటి చూపులతో, అపవిత్రమైనటువంటి మన యొక్క క్రియలతో, అపవిత్రమైనటువంటి మార్గములతో మనము నింపబడుతూ వచ్చినామేమో, వీటన్నిటి నుంచి మనము దూరముగా పారిపోయి యేసు రక్తము మనకు అందుబాటులో ఉంటూ వచ్చింది. యేసు రక్తము ప్రతి పాపం నుంచి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఈ ఉదయకాల సమయంలో యేసు రక్తమును మనము ఆశ్రయించే వారముగా ఉండాలి. ప్రభువా, మీ రక్తముతో నా యొక్క ప్రతి పాపమును కడగయ్యా, నన్ను పవిత్రపరచు, పరిశుద్ధునిగా చేయి. మిమ్మల్ని చూసేటువంటి భాగ్యము, మీతో సహవాసం చేసేటువంటి భాగ్యము నాకు దయచేయి ప్రభువా అని మనము ప్రాధేయపడేటువంటి వారముగా, పశ్చాత్తాపడేటువంటి వారముగా, దేవుని చూసేటువంటి వారముగా ఉండాలని మనము ఇలాంటి ఆలోచన కలిగినటువంటి వారముగా, ఇలాంటి తలంపులు కలిగినటువంటి వారముగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చక్కటి అవకాశం ఇస్తూ వచ్చాడు. ఇలాగ దేవుడు తన వాక్యమును మన హృదయంలో భద్రము చేసుకొని పరిశుద్ధత కలిగినటువంటి వారముగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఇలాగ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ దయగల నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధత లేకుండా దేవుని చూడటము, ప్రభుని యేసుక్రీస్తుని చూడటము అసాధ్యము, చూడలేము. ప్రభువా, మీ వాక్యాలు మా కొరకు వినిపించినందుకు వందనాలు. మా హృదయంలో చేదైనటువంటిది, ఈ లోకంలో ఉన్నటువంటి పాపములు, అపవిత్రత, ప్రభు ఇలాంటిది ఏదైనా ఏలుబడి చేస్తూ ఉంటుంటే మమ్మల్ని క్షమించండి. మీ రక్తంతో మమ్మల్ని కడగండి ప్రభువా. మీతో సహవాసం చేయటానికి, మీ పోలికలను మార్చబడటానికి ప్రభువా మమ్మల్ని దర్శించండి. మీ వాక్యముతో మమ్మల్ని కడగండి, శుద్ధీకరిస్తారమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తద్వారా పరిశుద్ధత కలిగి మిమ్మల్ని చూసేటువంటి భాగ్యము, మీతో సహవాసం చేసేటువంటి భాగ్యం మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ, వాక్యం అటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో పరిశుద్ధత కొరకై ప్రయాసపడేటువంటి వారముగా మా అందరిని సిద్ధపరుస్తున్నామని, పరలోక రాజ్యము కొరకై మా అందరినీ సిద్ధపరిచి నడిపిస్తున్నామని ప్రార్థన చేస్తూ ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.